మనతో పాటు ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా మీరు ఈ ధర్నా చేయడానికి కారణం ఏంటి ఈడీ ఆఫీసుల ముందు దేశవ్యాప్తంగా?
ఈరోజు దేశవ్యాప్తంగా మేము ఈ ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏంటిదంటే, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారి పైన కావాలని ఒక వెండేటా పొలిటిక్స్ చేయడానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దాన్ని ఈరోజు మేము ఖండిస్తూ ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. మేము మా నాయకులు ఏదైతే బేస్లెస్ అలిగేషన్స్ బీజేపీ ప్రభుత్వం పెట్టడానికి ప్రయత్నం చేస్తుందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు వాళ్ళు మార్చుకోవాలని కూడా కోరుకోవడం జరుగుతుంది.
అంటే బోఫోర్స్ నుండి టూ జీ స్పెక్ట్రం కావచ్చు, ఇప్పుడు నేషనల్ హెరాల్డ్ కేసు, మొత్తం కాంగ్రెస్ అంతా అవినీతిమయం మా అని బీజేపీ నేతలు అంటున్నారు.
అరే అవినీతి పరులు బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. వాళ్ళకు సంబంధించిన నీరవ్ మోడీ కావచ్చు, లలిత్ మోడీ కావచ్చు, విజయ్ మాల్యా కావచ్చు, వాళ్ళందరు దేశంలో ఉన్న పేదవాళ్ళ డబ్బులు దోచుకొని ఈరోజు విదేశాలలో ఉంటే కనీసం వాళ్ళ గురించి పిలిచి మాట్లాడని పరిస్థితుల్లో వాళ్ళు లేరు. ఇది ఏం పిచ్చి పిచ్చి ఆలోచన చేస్తున్నారని ఒకసారి ఆలోచించాలి.
అంటే చివరికి చెప్పండి, ఓన్లీ అంటే మూసేసిన పత్రికను మళ్ళీ ఎందుకు తెరిచారు?
మా పత్రిక ఎప్పుడు కూడా మూ మా పత్రిక ఆల్రెడీ మా పత్రిక కాంగ్రెస్ పత్రిక అది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉండే దాన్ని కావాలని బేస్లెస్ అలిగేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఏదైతే సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై నేషనల్ హెరాల్డ్కి సంబంధించిన కేసులు బనాయించి ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ కూడా రాజ్యసభ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ అంటున్నారు. Cameraman Srikanth, Srinivas, Mega nine T V, Hyderabad.